వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల తప్పక పాటించాలని సిద్ధిపేట జిల్లా అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ అన్నారు వ్యక్తిగత పరిశుభ్రత పరిసరాల అన్ని రకాల వ్యాధులు దూరమవుతాయని అవగాహన ప్రజల్లో బుధవారం సిమ్మాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు ఈ సందర్భంగా ఆసుపత్రుల్లోని పలు రికార్డులను పరిశీలించారు ఫీవర్ సర్వే వివరాలపై డెంగ్యూ జ్వరం తదితర విష జ్వరాల వివరాలపై వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు ప్రస్తుత సీజన్లో వివిధ రకాల విష జ్వరాల ప్రబలే అవకాశాలున్నాయని అన్నారు ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలను అందించాలని అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ ఆదేశించారు చిన్నపిల్లలకు వ్యాక్సినేషన్ సక్రమంగా కొనసాగుతుందా లేదా అని వైద్యులు అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి ఆనంద్ మల్లికార్జున రెడ్డి గ్రామ ప్రత్యేక అధికారి తహసీల్దార్ వెంకటరెడ్డి ఎంపీడీఓ భాస్కర్ శర్మ ఎంపీఓ నరేందర్ రెడ్డి ఉన్నారు কিন্তু আর ও সেটা লিখা কিন্তু একটা লাইভ রেটিং ডাইরেক্টিসিটি হচ্ছে ট্রেন্ডিং হচ্ছে কমপ্লিটলি চলে গেছে এটা কমপ্লিটলি হাইড্রো ইলেকট্রিক মানে আর এক লোপ নাই গা জেনেট জেনারেট কোয়ার্টার মানে কি মানে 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 ਇਹ ਤਾਂ ਫਸ ਗਿਆ ਉਸ ਨੂੰ ਘੁਰਮ ਰਹਿਣ ਚਾਹੇ ਤੇ ਕਿਹਦੀ ਪੋਸ਼ਟਾ ਕਰੂ ਨਾ ਸ੍ਰੀ ਸੀਜੀ ਲੈ ਸਕਦੇ ਹੁੰਦੇ ਬਲੇ ਹੁੰਦੇ ਜੂ ਐਵਰ ਗੇਰ ਹੁੰਦੇ ਇਹ ਦੀ ਵਾਲਾ ਕੀ ਆ ਪੋਰ ਨਲਗੁਰੇ ਦੀ ਹੁੰਦੀ ਇਹ ਲੈਵਰ ਐਵਰ ਲੈ ਨਲਗੁਰੇ ਵਚਨ ਨਲਗੁਰੇ ਵਚਨ ਕਹਿੰਦੀ ਵਾਰ ਨੂੰ ਤੋਂ ਮਨ ਉਹ ਅਗਰ ਵਾਲੀ ਸੰਤਤੀ ਵਾਲੀ ਕੋਲ ਇੱਕ ਵਾਰ ਚੁਕਾ ਫਸਟ ਬਲੇ ਵਰਮ ਫਸਟ ਅਗਰ ਵਾਲੀ ਇਸ ਤਰ੍ਹਾਂ ਸੈਕੰਡ ਨੂੰ ਕੋ ਪੋਰਤੀ ਕਰੇ ਇਸ ਤਰ੍ਹਾਂ ਆਰਡਰ ਸੈਕੰਡ ਅਗਰ ਵਾਲੀ ਇਸ కొంతమంది అంగన్వాడీలు లేని వాళ్ళు కూడా ఉన్నారా వాళ్ళు దగ్గరికి ఎన్నో